ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలు. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండులాగున మనందరము కలిసి ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, కీర్తనలు 32వ అధ్యాయము 8వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. మన తండ్రి మనకి ఎలాంటి మార్గంలో నడవాలి, ఏం చేయాలనేది కూడా మనకు ఉపదేశంలో మనం ఎలా నడవాలో మనకు ఉపదేశం చేసేదనని మాట్లాడుచున్నాడు. మరి నడవలసిన మార్గమును మనకు బోధించేదనని మాట్లాడుచున్నాడండి. మనకి ఈ లోకంలో అనేక రకాలుగా మనం వెళ్తూ ఉంటాము, కానీ అది సరి అయిన మార్గమా కాదా అని తండ్రి మన యేసయ్య డైరెక్షన్ మనకు ఉన్నట్లయితే అది సరి అయిన మార్గంలో నడుచుకుని మనకు ఆలోచన కలిగిస్తాడు. మన దృష్టికి ఆలోచన, సరి అయిన నిర్ణయాలు తీసుకోగల శక్తినిస్తాడు. అలా మరి జీవగ్రంథంలో చూసినట్లయితే మోషే గారు నత్తివారైనప్పటికీ మరి దేవుడు మరి పిలిచి మాట్లాడినప్పుడు నేనేం మాట్లాడగలను, మరి ఇజ్రాయేల్ ప్రజలు నడిపించమన్నప్పుడు నేనేం నడిపించగలను అన్నప్పుడు నేను నీకు తోడుగా ఉంటానని, నేను నిన్ను నడిపిస్తానని చెప్పి మరి మోషే గారికి డైరెక్షన్ నేర్పించిన దేవాతి దేవుడు గొప్ప దేవుడు. అలాగే ఇజ్రాయేల్ ప్రజలు నడిపించిన మరి మోషే మరి మనకు కూడా మన తండ్రి అయిన డైరెక్షన్ మనకు తోడుగా ఉండాలని. మరి దావీదు గారు కూడా చూసినట్లయితే దేవుని మార్గంలో నడిచాడు, ఎంతో సహవాసం చేశాడు. మరి ఇంట్లో అన్నదమ్ములు మరి అన్నలందరూ కూడా మరి తండ్రి కూడా మరి అందరూ చిన్నవాడని చిన్నగా చూసినప్పటికీ గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదును తీసుకెళ్లి దేవుడు ఏం చేశాడండి? తన యొక్క ఉద్దేశం వేరు, దేవుని యొక్క చిత్తము వేరు, ఆలోచన వేరు. ఆయన డైరెక్షన్లో నడిపించాడు దావీదు గారిని. ఆయన సింహాసనం మీద కూర్చుండబెట్టిన గొప్ప దేవాతి దేవుడు మనకు తోడుగా ఉన్నాడండి. దాన్ని బట్టి మనం కూడా ప్రార్థన చేసుకోవాలి. హిజ్కియా చూసినట్లయితే మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో మరి గోజాడాడండి. వెళ్ళి మరి గోడ వైపు ముఖం తిప్పుకొని ఎవరైతే బలహీనత ఉన్నారో ఇంకా మరణిస్తారు, మీకు ఇంకా మరణమే అని చెప్పి బాధతో పడుతూ ఉన్నారో అలాంటి వారందరికీ హిజ్కియాను ముట్టిన దేవుడు, ఆయుష్ ఇచ్చిన దేవాతి దేవుడు ప్రతి ఒక్క బిడ్డలకు కూడా స్వస్థతనిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్ ఇచ్చేలాగును కూడా ప్రార్థన చేసుకుందామండి. మన జీవితంలో మన తండ్రితో సహవాసం చేసినట్లయితే సమయోచితమైన ఆలోచన జ్ఞానాన్ని మనకిస్తాడు. ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది ముందు చేయాలి, ఏది వెనక చేయాలనేది ప్రతిదీ కూడానండి మన తొందరపాట్లు మన స్వబుద్ధిని ఆధారం చేసుకొనొద్దు అంటున్నాడు దేవుడు. మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దైవ చిత్తానుసారమైన జీవితాన్ని మనం పొందుకోవాలంటే మన ప్రవర్తన అంతటిని కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలండి. అప్పుడు ఆయన మన త్రోవలలో మనకి సరళమైన మార్గాన్ని చూపించగలుగుతాడు.
అందువలన మన స్వబుద్ధిని ఆధారం చేసుకొనక దేవుని సన్నిధిలో మరి ఆయన యొక్క దేవుని చిత్తానుసారమైన జీవితాన్ని మనం నడవలసిన త్రోవలు ఏమై ఉన్నాయో దేవుని పాదాల దగ్గర పట్టుకొని అడిగినట్లయితే మరి దేవుని చిత్తానుసారమైన భవిష్యత్తును మనకి అనుగ్రహిస్తాడు. అప్పుడు శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఎన్ని వచ్చినా కూడా దాన్ని జయించే శక్తి మన తండ్రి అయిన యేసయ్య మనకు అనుగ్రహిస్తాడు. శోధనలు సహించే వాడు ఏమవుతారండి? దేవుని చూచెదరు, వారు ధన్యులని మాట్లాడుతున్నారు. మరి శోధన ఈ లోకంలో మనకు వచ్చినప్పుడు దాన్ని చూసి మనం దాన్ని జయించినట్లయితే మనం దేవుని చూడగలుగుతాం. మనం అది ధన్యత, అది దేవుడు మనకి ఇచ్చిన ధన్యత. మరి అపవాది మరి యోబు గారిని ఎన్నో శ్రమలు పెట్టింది. కానీ ఆ శ్రమలు యందు కూడా నన్ను అగ్నిలో పుటం వేసిన బంగారం ఏ విధంగా మరలా మరలా ఇంకా కాంతివంతంగా తయారవుతుందో అట్లా నేను శుద్ధ సువర్ణముగా మార్చబడాలి ప్రభు, అందుకనే నాకు ఈ యొక్క బలహీనత నాకు వచ్చిందని బాధతో మరి దేవుని సన్నిధిలో బాధపడి ప్రార్థన చేసి దేవుని సన్నిధిని మాత్రం విడవలేదు. కానీ మరి యోబు తన శ్రమలు, తనకున్న ఇబ్బందులు, బలహీనతలు మరి అన్నిటిని కూడా సహించాడండి, భరించాడు. మరి దేవుణ్ణి మాత్రం ఒక్క మాట కూడా దూషించలేదు. మరి యోబు గొప్ప మరి నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. మరి గొప్ప మరి రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు, రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అలా యోబు వంటి శ్రమల సహితం మనం జయించే శక్తిని మన తండ్రి మనకు అనుగ్రహించాలని ప్రార్థన చేసుకుందాం. దుష్టుడు అనేక సార్లు మనల్ని ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. ప్రార్థన చేయనివాడు, బైబిల్ చదవనివాడు, మనం దేవుని యొక్క ఉపదేశములు అంటే ఏంటండి? మరి ఆయన చెప్పే వాక్యాన్ని మన హృదయంలో ఉంచకుండా చేయడానికి మనకు అనాలోచితమైన మనసును కలుగజేస్తాడు. దేవుని సన్నిధిలో సమయాన్ని గడిపేటప్పుడు, దేవునితో సహవాసం చేసేటప్పుడు మన ఆలోచనలన్నీ ఎక్కడో ఉంటాయి. మనం మాత్రం దేవుని సన్నిధిలోనే ఉంటాం. దైవజనులు వాక్యం చెప్తూనే ఉంటారు, మన ఆలోచనలు ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటాయి. అలా దుష్టుడు మన యొక్క ఆలోచనను మార్చి మరి దేవుని యొక్క ఉపదేశం, ఆయన చేసే బోధన మన హృదయంలోకి వెళ్లకుండా దుష్టుడు పట్టుకెళ్ళిపోతున్నాడండి. అలా కాకుండా మనం దేవునికి సన్నిహితంగా ఉండి మరి ఆయన ఇచ్చే అనుగ్రహాన్ని మనం పొందుకోవాలి. ఆయన ఇచ్చే ఆలోచన శక్తిని మనం పొందుకోవాలి. ఆయన డైరెక్షన్లో మనం నడిచినట్లయితే గొప్ప గొప్ప మరి మోషే లాంటిగా, దావీదు లాంటి, హిజ్కియా లాంటి, మరి గిద్యోను, మరి యెహోషాపాతు, వీళ్ళందరూ కూడా దేవుని డైరెక్షన్లో నడిచారు కాబట్టే వారు అనుకున్న గోల్స్ అన్ని కూడా రీచ్ అయ్యారు. మనం కూడా మన తండ్రి డైరెక్షన్లో నడవాలని, మరి తండ్రి నడిపించే మార్గాలను మనం ఎంచుకోగలగాలని, అది దేవుని చిత్తానికి కనిపెట్టగలిగే వారిగా, మరి దేవునికి సన్నిహితంగా ఉండి ప్రార్థన చేసుకునే వారిగా మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రతిరోజు దేవుడు ఏదో ఒక మాట ద్వారా మనతో మాట్లాడుచున్నాడు, మనల్ని బలపరుచుచున్నాడు. ఆయన వాక్యం అనే జీవాహారం ద్వారా మనం జీవించుచున్నాం కనుక మనందరము కలిసి ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుందామండి. అంత్య దినములు అపాయకరమైన దినములు మనం ఉన్నాం. ఏ సమయానికి, ఏ గడికి, ఏ జాముకు మనకి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మనం ఉన్నాము కనుక ప్రతి ఒక్కరూ ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుందాం. మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. అదే రీతిగా ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు మరి రక్త సంబంధికులకు అందరికీ షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మీరందరూ నన్ను ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోస్ ద్వారా మరందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా కళ్ళు మూసుకొని ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా ఈ లోకములో పడిపోకున్నట్లు సహాయము దయచేయండి. స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవుడు, సింహాసనసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క నా తండ్రి ఉపదేశమును మీరు మాకు నా తండ్రి నాయన చేస్తున్నారు. కానీ నేను మా హృదయంలో ఉంచుకోలేని స్థితిలో మేము ఉంటున్నాము. దయతో క్షమించండి అయ్యా. ఈ రోజు ఎందరైతే బిడ్డలు నీ నామమున నా తండ్రి మోకరించి ప్రార్థన చేస్తున్నారు, ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ప్రార్థించుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మధ్య ఉంచమని కోరుచున్న నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి అయ్యా. నీ ఉపదేశము చేసేదను, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గములో నీకు బోధించదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదనని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మీ మీద మా తండ్రి, మీరు మా మీద దృష్టి ఉంచకపోతే మేము ఏ పాటి మాత్రం నిమిషం మాత్రము నాయన మేము జీవించలేని వారము నాయన. నీ ఆలోచన చెప్పి మమ్మల్ని సరైన మార్గంలో నడిపించుచున్న దేవాతి దేవుడవు నీవే ఉన్నావు. ప్రతిరోజు నీ కృపావార్త ద్వారా, నీ యొక్క ఉపదేశము ద్వారా మమ్మల్ని నా తండ్రి బోధింపు చేస్తున్న దేవానికి వందనాలు, స్తోత్రములు. నీ డైరెక్షన్ లేనిదే ఈ లోకంలో మేము నడవలేము ప్రభా, ముందుకు సాగలేము ప్రభా. మా జీవితములు వ్యర్థములు ప్రభా. నా స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ సన్నిధిలో నీ చిత్తాన్ని కనుగొనుట మాకు నేర్పించండి. నీ చిత్తానుసారమైన జీవితంలో మేము నడవబడుట మాకు నేర్పించండి ప్రభా. సమయోచితమైన జ్ఞానం మాకు కావాలయ్యా నా తండ్రి. అలనాడు మోషే నడిపించిన దేవాతి దేవుడు ప్రభా, దావీదు నడిపించిన దేవాతి దేవుడు ప్రభా నా తండ్రి. గొర్రెల దొడ్డలో ఉన్న దావీదును సింహాసనం మీద కూర్చుండబెట్టావు, డైరెక్షన్ ఇచ్చావు, నడిపించావు, సమయోచితమైన జ్ఞానం చొప్పున నువ్వు నడిపించావయ్యా. నీకు వందనాలు. హిజ్కియా బలహీనుడై మరణకరమైన రోగము వచ్చినప్పుడు నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభా నాయన, అదే 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించిన దేవాతి దేవుడు. ఎందరైతే బిడ్డలు బలహీనతతో బాధపడుచున్నారు, ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారు, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్నారు, ఏమిటి నా పరిస్థితి అని చింతిస్తూ హాస్పిటల్లో దుఃఖములో ఉన్నారేమో, నా బిడ్డల పరిస్థితి ఏమింది, నేను మరణిస్తే ఏమవుతుందని ప్రభా చింతిస్తున్నారు. వారిని ముట్టండి అయ్యా, స్వస్థతనివ్వండి ప్రభా. ఈ లోక బాధ్యతలు నిర్వర్తించే వరకు కూడా తల్లిదండ్రులు బిడ్డలకు ఎంతో అవసరం అవుతుంది కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. చాలా మంది కుటుంబాలు తండ్రి లేక, తల్లి లేక నాయన బిడ్డలు నా తండ్రి నాయన వృద్ధాప్య దశలో నా తండ్రి యవనమైన బిడ్డలను పోగొట్టుకున్న తల్లిదండ్రులుగా ప్రభా ఈ లోకంలో అనేక రకమైన బిడ్డలు దుఃఖముతో బాధపడుచున్నవారు నాయనా ప్రభా, ఎంతో మంది ఉన్నారయ్యా, వారికి ఆదరణ కలిగించండి, నెమ్మదినివ్వండి ప్రభా, వారి ధైర్యపరచండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. దీర్ఘకాల సంబంధ వ్యాధులు ప్రభా అనేకమైన ప్రభా, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్ అని ప్రభా, రకరకాల బలహీనతలతో నా తండ్రి ప్రతిరోజు అనేక మంది బిడ్డలు హాస్పిటల్ పాలవుచున్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా, ముట్టండి, స్వస్థపరచండి. స్వస్థపరిచి యెహోవా నేనై ఉన్నానను నీ గాయమైన హస్తాల చుట్టూ మమ్మల్ని మరుగుపరిచి స్వస్థపరచమని కోరుచున్నాము నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. మమ్మల్ని సృష్టించిన సృష్టికర్త నీకు వందనాలయ్యా, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. నాయన ఎక్కడైతే నీ నామం పేరిట మోకరించి మొరపెడతారో నా తండ్రి, వారి ప్రార్థనల వైపు నేను చెవి యొగ్గుతానని మాట్లాడుతున్నావు. మేఘవాహనుడై వచ్చి మా కొరకు నా తండ్రి నాయన సహాయం చేస్తున్నాను ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నిన్ను కనిపెట్టలేకపోతున్నాము, నీ స్వరము వినలేకపోతున్నామేమో, నీతో మాట్లాడలేకపోతున్నామేమో ప్రభా. దయతో క్షమించవా ప్రభా, క్షమించవా ప్రభా. విరిగి నలిగిన హృదయం మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, జ్ఞానముతో మమ్మల్ని నింపమని కోరుచున్నాము నాయన. సకల ఆశీర్వాదకరమైన రాజువు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. ఏ బిడ్డలకు ఏం అవసరాలు ఉన్నాయో, జ్ఞానము కొదువుగా ఉన్నదేమో బిడ్డలకు జ్ఞానాన్ని ఇవ్వండి నాయన. సమయోచితమైన జ్ఞానంతో బిడ్డలు నడిపించబడటకు సహాయం తెచ్చి చదువులో తోడుగా ఉండండి, రాకపోకల భద్రతనివ్వండి. యవనస్తులైన బిడ్డలు కాలేజీకి వెళ్ళుచుండగా వచ్చిన మార్గాల తోడుగా ఉండండి. అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సిద్ధపడుచున్నారు. ఆ ఎగ్జామ్స్ లో మీరు తోడుగా ఉండి బలపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. యవనస్తులు బహుభయంకరంగా పాడైపోతున్నారు. ఈ లోకంలో మత్తు పానీలకు బానిసలైపోతున్నారు, సెల్ ఫోన్ కు బానిసలైపోతున్నారయ్యా. వారు ఈ లోకంలో పాప జీవితంలో జీవిస్తున్న వారు ప్రతి ఒక్క యవనస్తులను ముట్టండి నాయన. వారి హృదయాలని వాక్యము నిలకడగా ఉంచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నూతనమైన భవిష్యత్తు యవనస్తులకు సిద్ధపరచండి నాయన. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలను సిద్ధపరచండి. వివాహ సంబంధాల కోసం చూస్తున్న వారికి వివాహ సంబంధాలు సెట్ అయ్యే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. ఇంక్రిమెంట్స్ కోసం, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వారు, నా తండ్రి గృహ నిర్మాణం కోసం పెట్టుకున్న లోన్లు రావడానికి కోసం ఎదురు చూస్తున్న వారు ప్రభా, వ్యాపారాల్లోను ప్రభా, ఉద్యోగాల్లోను ప్రభా, రియల్ ఎస్టేట్ బిజినెస్ లోను ప్రభా, రకరకాల అనేక పనులు చేస్తున్న ప్రతి పక్షి ప్రతి ఒక్క నా తన జీవనోపాధి కోసం నా తన్ని చేస్తున్న కష్టార్జితమును దీవించి ఆశీర్వదించండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కంచి వేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆ పశు పక్షాదులను దీవించగలిగిన దేవుడు, వ్యవసాయాలను పంటలను దీవించగలిగిన దేవుడు, మంచి వాతావరణాలను సిద్ధపరచగలిగిన దేవుడు నీవై ఉన్నావు ప్రభు. జ్ఞాపకం చేసుకోండి నాయన. కుటుంబాల్లో సమాధానము లేక, భార్య భర్తల మధ్యన సమాధానము లేక నాయన, తల్లి తండ్రుల మధ్యన సమాధానము లేక ప్రభా, నా తండ్రి ఎంతో మంది కుటుంబాలు బిడ్డలు నా తండ్రి బాధించబడుచున్నారు. బిడ్డలకు తల్లిదండ్రులకు సమాధానము కోల్పోయిన కుటుంబాలు ఉన్నాయి నాయన. ప్రతి కుటుంబంలో సంతోషము, సమాధానమును, ప్రేమను మీరు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన.
అవి ఎక్కడ ఉంటాయి అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో నా తండ్రి సర్వమును సంపాదించుకొనుట వ్యర్థము కాని ప్రభా నా తండ్రి నిన్ను మా బిడ్డలకు ఆస్తికర్తగా నియమించటం మాకు ఎంతో శ్రేయస్కరము కదా ప్రభా. మేమే కాదయ్యా, మా బిడ్డలు బిడ్డలు తరతరాలు కూడా నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి నీ సేవకులుగా నీ శిష్యులుగా మేము ఉండే కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచే నాయన. పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో ఈ వాగ్దానం నిలకడగా ఉంచండి ప్రభా. ఈ వాగ్దాన్ని వారి పక్షాన జరిగించండి. నీ ఉపదేశములు నాయన వారికి అనుగ్రహించండి. నడవలసిన మార్గాలేంటో వారి దృష్టించి ఆలోచన జ్ఞానాన్ని మీరు వారికి తెలియపరచండి. వారికి ఉన్నతమైన భవిష్యత్తును అనుగ్రహించమని కోరుచున్న ఈ రోజంతా నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డల చుట్టూ వారి ప్రయాణాలు రాకపోకల్లో వారికి ఉన్న ప్రతి అవసరతలో నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోని మీరే సహాయకుడుగా తండ్రిగా ఉండి మీరే నాయన మీరే సహాయకుడుగా తండ్రిగా పోషకుడుగా సంరక్షకుడుగా ఉండి మీరు మా పక్షాన ఈ వాగ్దానాన్ని పొంది ఉన్నామని నమ్ముచు నా తండ్రి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం ప్రవేశ రక్తంకి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.